అసలు వాస్తవాలు ఏంది అంటే ఫస్ట్ ఇక్కడ చూద్దాం. రైతు బంధు పడలే, జీతాలు రాలే. నిన్న ఏం రాసింది ఆంధ్రజ్యోతి అనేటువంటి పత్రిక? పైసలు పడ్డాయోచ్చు అని చెప్పేసి నిన్న రాసింది. నిన్న అదే పేపర్ అదే దాని మీద మనం డిస్కషన్ చేస్తుంటే ఒక ఫోన్ కాల్లో ఒక మిత్రుడు చెప్పిండు జీతాలు కూడా పడలేదని చెప్పేసి. దాంతోపాటు అదే గవర్నమెంట్ గ్రూపులలో ఆ టెలిగ్రామ్ గ్రూపులలో చూసుకుంటే జీతాలు ఎక్కడ పడలేదు, జగిత్యాలలో పడలే, కరీంనగర్లో పడలే, ఆ ఖమ్మం జిల్లాలో పడలే, నల్లగొండలో పడలే, ఇంకా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో జీతాలు పడలేదు అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేసిరు. అట్లా మెసేజ్లు కూడా వాళ్ళ గ్రూపులలో చర్చించుకుంటున్నారు. సో దానికి సంబంధించి మనము ప్రధానంగా మాట్లాడుకుందాం. రైతు బంధు పడలే, జీతాలు రాలే, జీతాలు పడ్డాయోచంటూ మీడియాలో ప్రచారం, ఇదేం దిక్కుమాలిన ప్రచారం అంటూ ఉద్యోగుల అసంతృప్తి, మాకు జీతాలు రాలేదంటూ టెలిగ్రామ్ గ్రూపుల్లో గగ్గోలు, రైతు బంధు పైసలు కూడా పడిపోయాయంటూ మరో కాంగ్రెస్ పత్రికలో తప్పుడు కథనాలు, మాకు పైసలు రాలేదంటూ లబోదిబోమంటున్న రైతన్నలు, రేవంత్ మీడియా పిఆర్ స్టంట్స్తో జనం తిప్పలు పడుతున్నారు. ఈయన ముఖ్యమంత్రి కాదు, ఈయన పిఆర్ స్టంట్స్ ముఖ్యమంత్రి. ఈయన మొత్తము మీడియాను మేనేజ్ చేసుకోవాలి, మీడియాను ఒక రకరకాల వార్తలు రాపించుకొని ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా చూసుకోవాలన్నటువంటి పనే మెయిన్గా పెట్టుకున్నట్టు కనబడుతూ ఉంది. ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదనేది ముఖ్యం. ఇది ఓ సినిమాలోని ఫేమస్ డైలాగ్. మనం ఏం పని చేశామన్నది కాదు, ఏం చేయకున్నా చేసినట్టుగా మన మీడియాలో ఎంత రాయించుకున్నాము, ఎంత చూపించుకున్నాము అనేది ముఖ్యం. ఇప్పుడు తెలంగాణలో ట్రెండ్ అవుతున్న డైలాగు, పావలా పనికి రూపాయ పావలా పబ్లిసిటీ చేయించుకున్నా ఓ పద్ధతి, కానీ పైసా పని చేయకుండా పది రూపాయల పబ్లిసిటీ చేయించుకోవడము ఇప్పుడు కొత్త ట్రెండ్ అయిపోయింది. తెలంగాణ సర్కారు అదే పద్ధతిలో ఫాలో అవుతుంది. పని చేశామా లేదా అన్నది పక్కన పెడితే అంత అద్భుత అన్నట్టుగా మీడియాలో పబ్లిసిటీ చేయించుకోవడం మీద ఫోకస్ పెట్టినట్టుగా కనబడుతోంది. తొమ్మిదవ తేదీనే వేశామంటున్న రైతు బంధు రాలేదు, ఐదవ తారీఖు లోపలే వేస్తామన్న జీతాలు ఇప్పటిదాకా అతిగతి లేవు. కానీ మీడియాలో మాత్రం ప్రచారం మరోలా ఉంది. ఏం చేసిర్రు వీళ్ళు? కనీసము రైతు బంధు అయితే ఏలే ఎట్లాగో, జీతాలు కూడా ఏకముందుకే వేసినట్టు వార్తలు రాపించుకురు. నిన్నటి రోజున మీకు చూపిస్తా, ఇగో ఈ పత్రికలో నిన్నటి రోజున ఈ పత్రికలో ఏం రాసిందో మీరు ఒకసారి చూడండి. ఇదే పత్రిక మీద డిస్కషన్ పెడుతుంటే వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇగో ఏమని రాసిండి సన్నాసి, ఈ ఈడు మొత్తము చంద్రబాబు చంద్రబాబు ఏం చేసినా కానీ ఏం పోసినా కానీ వదిలిపెట్టకుండా తాగేటువంటి బ్యాచ్ ఈ పత్రిక, ఈ పత్రిక ఓనరు. ఏమని రాసిండు ఇక్కడ, జీతాలు పడ్డాయోచ్చి నాలుగవ తేదీ కల్లా ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లింపులు పూర్తి అయిపోయినాయని చెప్పేసి రాసిండు. కానీ ఇక్కడ వాస్తవం ఏంది అంటే ఎక్కడ కూడా జీతాలు పడలేదు. ఇగో ఇదే వాస్తవాలు, నిన్న నాకు ఫోన్ చేసినటువంటి ఫోన్ కాల్ వాస్తవం. ఉద్యోగులు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగులకు జీతాలు రాలే రాష్ట్ర వ్యాప్తంగా. ఏడనో ఒకరు కొంతమందికి కొన్ని డిపార్ట్మెంట్లలో రాగానే మొత్తం అందరికీ జీతాలు పడిపోయినాయి, అందరికీ పింఛన్లు వచ్చిపోయినాయి, అందరికీ అన్నీ వచ్చేసినాయి అని చెప్పేసి ఇలాంటి పత్రికలు, ఎందుకంటే ఇది పెద్ద నెట్వర్క్ ఉన్నటువంటి పత్రిక, ఇది ఎక్కువ పబ్లిక్లో ఎక్కువ చదివేటువంటి పత్రిక.
ఎక్కువ ఆ పేపర్ని చూస్తారు, చదువుతారు. కాబట్టి ఈ వీటిలలో అబద్ధాలు రాపించడం అనుకో, ఈ వీటిలలో అయిపోయిందని చెప్పేసి రాపించడం అనుకో, జనం నిజంగానే వచ్చేస్తే అని నమ్ముతారు. ఈ ఉద్యోగులు ఎవరైతే కొంతమంది రాని వాళ్ళు నాకు మాత్రం రాలేదేమో, అందరికి వచ్చిందేమో, నాకు కూడా వస్తుంది కావచ్చు అని చెప్పేసి భ్రమపడతారు. సో ఈ విధంగా వ్యవహారం ఉందన్నమాట. ఇట్లా జనాలను మిస్లీడ్ చేయడము, జనాలను తప్పుదోవ పట్టించడము ఈ పత్రికలకు, ఈ మూడు పత్రికలకు వెన్నెలతో పెట్టినటువంటి విద్య. ఇవి ఇప్పుడే కాదు, గత సర్కారులో అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో మొత్తం ఏం జరిగినా కానీ తప్పే అన్నటువంటి విధంగా రాసుకుంటా వచ్చినాయి. ఇప్పుడు ఎవరైతే వీళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తి చంద్రబాబు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాక రేవంత్ రెడ్డి మీద మచ్చ వాలకుండా, కనీసం మచ్చ పడకుండా, ఈగ వాలకుండా కవర్ చేసేటువంటి కొత్త స్పెషల్ డ్రైవ్ని ఈ పత్రికలు నడిపిస్తున్నాయి. సో దానికి ప్రత్యక్ష నిదర్శనము జీతాలు పడ్డాయోచ్చు అని చెప్పేసి నిన్న రాసినటువంటి ఆంధ్రజ్యోతి కథనము ఇవాళ మన దాంట్లో వచ్చినటువంటి వాస్తవము. రైతు బంధు పడలేదు, జీతాలు కూడా పడలేదు. ఇంకా జస్ట్ పిఆర్ స్టంట్ వేసిండు. ఇవాళ ఆరవ తారీఖు, ఎన్నో తారీఖు అయ్యాల? ఆరవ తారీఖు. ఆరవ తారీఖు ఇప్పటిదాకా కూడా వాళ్ళే. ఏమన్నాడు? ఒకటి తారీఖు నాడే జీతాలు వేస్తా అన్నాడు. ఒకటి తారీఖు పోయింది, రెండు పోయింది, మూడు పోయింది, నాలుగు పోయింది, ఐదు పోయింది, ఆరు వచ్చింది. ఇవాళ కూడా పడలే. హండ్రెడ్ పర్సెంట్ మీరు రాసి పెట్టుకోండి, పది నుంచి పదిహేను దాకా పడుతూనే ఉంటాయన్నమాట. సో వీళ్ళకు ఎంతసేపు ఉన్నా వీళ్ళ కాంట్రాక్టర్లు మంత్రులకు పైసలు ఇచ్చుకోవాలి, మనం మింగాలి, చిన్న చిన్న వాళ్ళకు అందరికీ డబ్బులు రిలీజ్ చేస్తే వాళ్ళ కమిషన్లు వస్తాయి. మరి ఉద్యోగులకు జీతాలు వేస్తే కమిషన్లు ఏడుకెళ్ళి వస్తాయి, రైతులకు రైతు బంద్ వేస్తే కమిషన్లు ఏడుకెళ్ళి వస్తాయి, రావు కదా. సో కాబట్టి దానికోసము ఈ ఈ జీతాలు వేయ వేయకపోయినా కానీ వేసినట్టు ప్రచారం చేయించుకొని దాంట్లో నుంచి ఒక ఒక సింపతి గెయిన్ చేసుకొని నిజంగా అద్భుతంగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటువంటి పేరు తెచ్చుకోవడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఇంత అబద్ధాలని ఈ ఈ పేపర్ రాస్తున్నటువంటి అబద్ధాలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సమాజాన్ని మేల్కొల్పాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఎంత ప్రాపగండా చేస్తున్నారో దాంట్లో వాస్తవాలను మనం ఒకసారి ఆ పేపర్ను ఈ పేపర్ను దగ్గర పెట్టుకొని రకరకాలుగా ఒక నాలుగు పేపర్ దగ్గర పెట్టుకుంటే వాస్తవము మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది పడలే.